హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to P S R Vantillu. నేను మీ రమాదేవిని. ఈరోజు నేను పండుమిరపకాయ గోంగూర నిలువ పచ్చడిని చాలా టేస్టీగా అండ్ చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోతో మీకు షేర్ చేస్తున్నాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు ప్రాసెస్ ఎలాగో చూద్దాం. ఇక్కడ నేను పచ్చడి కోసం వంద గ్రాములు పండుమిరపకాయలని, వంద గ్రాములు గోంగూరని తీసుకున్నాను. ఈ మొత్తాన్ని నీట్గా వాష్ చేసి తడి లేకుండా ఆరబెట్టి ఉంచుకోవాలి. తడి అనేది ఎక్కడా తగలకూడదు. ఇప్పుడు ఈ పండుమిరపకాయలని చిన్న ముక్కలుగా కట్ చేసి రెడీ చేసుకోవాలి. నేను ఆ విధంగా పండుమిరపకాయ ముక్కలన్నీ కట్ చేసి ఉంచాను. ఇప్పుడు వీటిని ఇలా ఉంచేసి స్టవ్ పైన ఒక చిన్న బాణలి ఉంచి స్టవ్ ఆన్ చేసి ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని దానిలోకి ఒక స్పూన్ మెంతులని యాడ్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే కలుపుతూ మెంతులని కొంచెం వేగనివ్వాలి. కొంచెం వేగినవి ఇప్పుడు దానిలోకి ఒక రెండు స్పూన్లు ఆవాలని యాడ్ చేసుకోవాలి. ఈ మెంతులు ఆవాలని లో ఫ్లేమ్లోనే డ్రైగానే ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ హైలో ఉంటే చేదు వస్తాయి. ఈ మొత్తం ఫ్రై అయినవి ఇప్పుడు స్టవ్ ఆపి ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. చల్లారిన మెంతులు ఆవాలని ఒక చిన్న పొడి మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ మొత్తాన్ని ఫైన్ పౌడర్లా మిక్సీ వేసుకోవాలి. మనకిప్పుడు ఆవాల పొడి రెడీ అయింది. ఇప్పుడు వేరొక పొడి మిక్సీ జార్ తీసుకొని దానిలోకి కట్ చేసి ఉంచుకున్న పండుమిర్చి ముక్కలని యాడ్ చేసుకోవాలి. అలాగే రెడీ చేసి ఉంచుకున్న గోంగూరను కూడా యాడ్ చేసుకోవాలి. దానిలోకి టేస్ట్కు సరిపడినట్లు ఒక స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకొని మనం రెడీ చేసి ఉంచుకున్న మెంతి ఆవపిండిని యాడ్ చేసుకొని ఒక టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకొని దానిపైన మూత ఉంచి మొత్తం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనకి మెత్తగా పచ్చడి రెడీ అయింది. ఒక్కసారి కలుపుకొని టేస్ట్ చూసి అందులోకి ఏం తగ్గినా కూడా యాడ్ చేసుకోవచ్చు. పులుపు తగ్గితే లెమన్ యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఉప్పు తగ్గితే ఉప్పు, కారం తగ్గితే రెండు పండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడికి మనం తాలింపు ప్రిపేర్ చేసుకోవాలి. తాలింపు కోసం స్టవ్ పైన ఒక బాణలి ఉంచి స్టవ్ ఆన్ చేసి ఫ్లేమ్ లోలోకి అడ్జస్ట్ చేసుకుని దానిలోకి హాఫ్ టీ గ్లాస్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇది తూకం ప్రకారం ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉంటుంది. ఈ ఆయిల్ హీట్ ఎక్కగానే దానిలోకి ఒక టీ స్పూన్ ఆవాలని యాడ్ చేసుకోవాలి. ఆవాలు చిటపటమనగానే టీ స్పూన్ మినపగుండ్లని, టీ స్పూన్ పచ్చిశనగపప్పు, టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకొని అలాగే రెండు ఎండుమిరపకాయలను తుంచుకొని యాడ్ చేసుకొని కలుపుతూ తాలింపుని ఫ్రై అవ్వనివ్వాలి. తాలింపు అంతా ఫ్రై అయింది. ఇప్పుడు దానిలోకి ఫైనల్గా ఒక గుప్పెడు వెల్లుల్లి రెమ్మలను పొట్టు వలిచి యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ వరకు ఇంగువను కూడా యాడ్ చేసుకోవాలి. మొత్తం కలుపుతూ వేగనివ్వాలి. మనకిప్పుడు వెల్లుల్లి రెమ్మలు కూడా బాగా వేగినవి. దానిలోకి రెడీ చేసి ఉంచుకున్న పచ్చడిని యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లోని ఈ పచ్చడి అంతా తాలింపులోకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పచ్చడి అంతా బాగా కలిసింది. పచ్చి వాసన పోయేంత వరకు ఒక టెన్ మినిట్స్ బాగా ఉడికించుకోవాలి.
పచ్చడి అంతా బాగా కలిసి తుకతుక ఉడుకుతూ ఉన్నది. ఆయిల్ కూడా మనకి పైకి తేలింది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దించి చల్లారనివ్వాలి. చల్లారిన ఈ పచ్చడిని తడిలేని గాజు బాటిల్లో నిల్వ ఉంచుకుంటే వన్ ఇయర్ పైన నిల్వ ఉంటుంది. మా రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.